నమస్తే, మీరు చూస్తుంది Telugu రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు ఈ వీడియోలో మనం గేదెలు ఆవులు పెంచుతున్న రైతులు వాళ్ళ వాళ్ళ డైరీ ఫామ్లలో ఫ్లోర్ ఏ విధంగా నీట్గా మెయింటైన్ చేయాలి, ఒకవేళ పరిశుభ్రంగా ఫ్లోర్ని మెయింటైన్ చేయకపోతే ఏ రకమైన ఇబ్బందులు తలెత్తుతాయి, అంటే గేదెలకు కానీ ఆవులకు కానీ ఏ రకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది అనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Dr Subba Reddy గారు ఉన్నారు. ఆ గుంటూరు జిల్లా పెదకాకానిలో వాళ్ళు వెటర్నరీ వైద్యునిగా పనిచేస్తున్నారు. వారితో మాట్లాడి డైరీ ఫామ్లలో ఫ్లోర్ ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి, అంటే ఏ రకమైన సిమెంట్తో ఉంటే బాగుంటుందా, లేదా మట్టితో ఉంటే బాగుంటుందా, లేదా సిమెంట్ ఫ్లోర్ మీద ఎలాంటి మ్యాట్ వాడుకుంటే బాగుంటుంది, అసలు డైరీ ఫాములో ఆ ఫ్లోర్ను పరిశుభ్రంగా ఉంచుకోకపోతే వచ్చే వ్యాధులు ఏమిటి, వాటిని నివారించుకోవడానికి ఉన్న మార్గాలు ఏమిటి అనే పూర్తి స్థాయి సమాచారం Dr Subba Reddy గారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, డైరీ ఫాము అనేది చాలా కష్టంతో కూడిన నిర్వహణ, ఎక్కువ పనితో శ్రమతో కూడిన పని. అందులో అనేక పనుల్లో ప్రధానమైనది ఫ్లోర్ మెయింటెనెన్స్ కూడా. ఫ్లోర్ శుభ్రంగా ఉంటేనే గేదెలు కానీ ఆవులు కానీ ఆరోగ్యంగా ఉంటాయి కదా. అసలు దాని పాత్ర ఎంత ఉంటుంది అసలు డైరీ ఫామ్ సక్సెస్ కావడంలో ఫ్లోర్ పాత్ర ఎంత ఉంటుంది?
జనరల్గా ఏ డైరీ ఫామ్లో అయినా సరే మనము మన ఇండియాలో ట్రెండ్స్ కానీ ప్రపంచంలో ఉన్న ట్రెండ్స్ కానీ ఆలోచిస్తే మేజర్ ఎకనామిక్ లాసెస్ అంటే రైతుకి ఆదాయ మార్గ వనరులు మార్గాలు తగ్గే ఏవైతే ఉంటాయంటే మూడే మూడు కారణాలు ఉంటాయి. First three emerging problems in dairy farming అనేది చూసుకుంటే మూడు రకాలు.
మూడు రకాలు ఉంటాయి.
ఫస్ట్ది మ్యాస్టైటిస్ అంటే పొదుగు వాపు వ్యాధి, పొదుగు వాపు వ్యాధి. రెండోది వచ్చేసి ఇన్ఫర్టిలిటీ అంటే తిరగ కట్టడం కానీ, సూడు కట్టలేకపోవటం కానీ, సూడు మేయలేకపోవటం కానీ, నిలవలేకపోవటం కానీ ఇట్లాంటివన్నీ రెండోది.
నిలవలేకపో నిలవడం,
మూడోది వచ్చేసి లేమ్నెస్ అంటే కాళ్ళు నొప్పులు కానీ ఏది వల్ల కానీ. ఈ మేజర్ త్రీ ప్రాబ్లమ్స్, మూడు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, నష్టం వస్తూ ఉంటుంది.
ఈ మూడు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వల్ల నష్టం వస్తుంది.
ఇది మనకేంటంటే ఇది మనకు సర్వేలు కానీ ఏవి చేసినా చెప్పేవి. ఇందులో ఫస్ట్ మ్యాస్టైటిస్ అనేది, మూడో ప్రాబ్లం లేమ్నెస్ ప్రాబ్లం అనేది ఇంక్లూజివ్గా ఎక్స్క్లూజివ్గా మీకు ఫ్లోర్ మేనేజ్మెంట్ మీదే ఉంటుంది.
ఇందులో రెండు కారణాలు ఫ్లోర్ మెయింటెనెన్స్ మీదనే ఉంటాయి.
వాళ్ళు ఫ్లోర్ మేనేజ్మెంట్ అనేది ఉంటాయి.
ఏది పొదుగు వేపు కానీ మోకాళ్ళకు సంబంధించిన
నొప్పులు కానీ ఏదైనా నొప్పులు సంబంధించి కానీ ఏదైనా కానీ దానికి సంబంధించే ఉంటుంది.
అడుగుని మనం ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నాం,
Plus part of infertility, part of infertility కూడా మీకు ఫ్లోర్ మేనేజ్మెంట్ మీద కూడా మనం కన్సిడర్ ప్రభావం అనేది చూపిస్తుంది.
ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది.
ఇందులో మేజర్ పార్ట్ ఏంటంటే ఫస్ట్ మనము మ్యాస్టైటిస్ గురించి తీసుకుంటే ఇప్పుడు పొదుగు వాపు వ్యాధి.
ఏది పొదుగు వేపు గురించి,
పొదుగు వాపు వ్యాధి రావడానికి రెండు ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే మనం ఏమన్నా ఇన్ఫెక్షన్ లోపలికి వెళ్ళి లోపల నుంచి ఇన్ఫెక్షన్ రావడం ఒక ఒక పద్ధతి. రెండు ఎన్విరాన్మెంటల్ మ్యాస్టైటిస్, వాతావరణంలో వచ్చేటప్పుడు మీకు ఎప్పుడైతే ఫ్లోర్ మీకు రఫ్ ఫ్లోర్ ఉన్నా, మట్టి ఫ్లోర్ ఉన్నా, అక్కడ బురద ఎక్కువ ఉన్నా, లేకపోతే పేడ సరిగ్గా క్లీన్ చేయకపోయినా, క్లీన్ ఉండపోయినప్పుడు ఏమవుతుందంటే మీ పొదుగు అనేది డైరెక్ట్గా టచ్ అవుతూ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ అనేది పొదుగులోకి వెళ్ళిపోతాం డైరెక్ట్ డైరెక్ట్ It is environmental mastitis.
వాతావరణంలో వచ్చేవి కానీ ఆహారం ఇచ్చేవి కానీ క్లీన్ చేయకపోయి ఎప్పుడు పదునుగా ఉంటున్నా దాంట్లో టచ్ అవుతుంది, డైరెక్ట్గా వెళ్ళిపోతుంది.
ఇది మనం కంట్రోల్ చేయాలంటే మేజర్గా రెగ్యులర్గా క్లీనింగ్ ఉండాలి, క్లీనింగ్ చేసుకుంటా పోతూ ఉండాలి, ఎప్పుడు డ్రైగా కూడా ఉండాలి, డ్రైగా డ్రై ఉండాలి,
డ్రై ఉండాలి. క్లీనింగ్తో పాటు పదును కూడా ఉండకుండా తడి లేకుండా చూసుకోవాలి.
తడి లేకుండా ఉంటే చూసుకుంటే.
ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు సార్ జనరల్గా డైరీ ఫామ్ అనేది ఎన్నిసార్లు చేసుకుంటే బాగుంటుంది రోజుకు క్లీనింగ్ అనేది?
జనరల్గా అయితే మార్నింగ్ ఈవినింగ్ వీళ్ళు చేసుకుంటూ ఉంటారు. పాలు తీసిన తర్వాత ఉదయాన్నే పాలు తీసేసుకుంటారు. ఉదయం తీసిన తర్వాత ఫీడింగ్ అవన్నీ వేసినప్పుడు పేడ వేస్తూ ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడు పేడలు ఇక్కడ చూసుకునే వాళ్ళైతే క్లీన్ చేస్తూ ఉంటారు. లేకపోతే మళ్ళీ పాలకు ముందు మళ్ళీ ఒకసారి యానిమల్స్ షెడ్ ఒకసారి క్లీన్ చేసుకొని పాలు పిండి, మళ్ళీ పాలు పిండిన తర్వాత మళ్ళీ యానిమల్స్ని బయట కట్టేసుకోవాలి. ఎందుకంటే విటమిన్ డి డెఫిషియన్సీ అనేది వస్తుంది కాబట్టి ప్రతి డైరీ ఫార్మర్లో కూడా విటమిన్ డి డెఫిషియన్సీ, ఎందుకంటే ఇవి షేడ్లో ఉంటాయి. వీటి కాల్షియం చాలామంది క్యాల్ చాలా కాల్షియమ్స్ అవి ఇవి వాడుతుంటారు పాలు పెరగడానికి. వాటికి వాటికంటే ముఖ్యంగా ఉదయం పాలు పిండిన తర్వాత ఒక గంట ఎండలో కట్టేసుకోవటం, ఆ టైంలో షెడ్ క్లీనింగ్ చేసేసుకుంటారు.
అవును,
మళ్ళీ సాయంత్రం పాలు పిండిన తర్వాత మళ్ళీ ఎండలో కట్టేసుకోవటం, మళ్ళీ షెడ్ క్లీనింగ్ చేసుకుంటారు. ఇది ప్రొసీజర్, రెగ్యులర్ ప్రొసీజర్ టు అట్లా జరుగు చేసుకుంటారు.
టూ టైమ్స్ అన్నా చేసుకోవాలి.
బా అప్పుడు ఏమవుతుందంటే మనకు డాక్టర్ అవసరం కానీ ఇవన్నీ తక్కువ తక్కువ పడతాయి.
సరే, కనీసం వాటి ఆరోగ్యరీత్యా ఏదైనా సమస్యలు రావచ్చు, కానీ మనం మన నిర్లక్ష్యం కారణంగానో మనకు తెలియని తనం కారణంగానో మాత్రం సమస్యలు రాకుండా ఆపుకోవచ్చు.
వెల్ అదైతే రా సమస్యలు రాకుండా ఆపుకోవచ్చు.
ఓకే.
మీరు రఫ్ సర్ఫేస్, ఇదేంటి ఇన్ఫెక్షన్స్ ద్వారా, రెండు ఫిజికల్ ట్రామా. మీరు ఎప్పుడైనా రఫ్ సర్ఫేస్ ఉన్నాయి, ఎప్పుడైనా ఇప్పుడు స్మూత్ సర్ఫేస్ ఉన్నప్పుడు ఓకే, ఎక్కడైనా రాళ్ళు కానీ ఏమన్నా ఉన్నప్పుడు పొదుగు వెళ్ళి రాపిడి జరిగిన ఇప్పుడు ఏమైంది, మీరు అట్లా కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పొదుగు వెళ్ళి దాని మీద పడ్డప్పుడు ఏమవుతుందంటే చిన్న ట్రామా, చిన్న చర్మం గీసుకున్నంతే అవచ్చు.
రాపిడి జరుగుతుంది, ప్రెస్ అయినా. అవును, చిన్న చిన్నగానే కనిపిస్తుంది,
అది ఫస్ట్ అట్లా స్టార్ట్ అవుద్ది, చిన్న చిన్నగానే స్టార్ట్ అవుద్ది. మనము చూడము, పట్టించుకోము.
కనిపించకపోవచ్చు,
అదేమవుతుందంటే నిదానంగా క్రమేపీ క్రమేపీ విస్తరిస్తూ పోతుంది, పెద్దగా అవుతూ ఉంటుంది.
విస్తరిస్తూ పోతుంది. అవును.
పెద్దగా అయినప్పుడు ఆటోమేటిక్గా ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనిస్తే ఎన్విరాన్మెంటల్ మ్యాస్టైటిస్ కింద నుంచి పైకి వెళ్తుంటుంది. అంటే ఫస్ట్ పొదుగు, పొదుగు దగ్గర రొమ్ము గట్టిగా అవటం, ఇవన్నీ మనకు మేజర్ సిమ్టమ్ ఏంటంటే రొమ్ము గట్టిగా అవుతుందంటే మనం ఆలోచించుకోవాలి, ఓహో మన సరౌండింగ్స్ బాగాలేవు, మన సరౌండింగ్స్ బాగాలేవు కాబట్టి మనం వాటిని క్లీన్గా ఉంచుకోవాలనేది it is first and foremost symptom, alarming sign అనమాట.
okay. ఆహాహా.
That's an alarming sign.
Okay. So floor maintenance చేసుకున్నప్పుడు పొదుగు వ్యాపు వ్యాధిని కొంతవరకు మనం రాకుండా ఆపుకోవడానికి మనం చేసుకోవచ్చు.
ఆపుకోవచ్చు. రెండోది
సో మూడవది, ఇంతకుముందు మూడవది చెప్పారు, ఏది మోకాళ్ళకు అరుగుదల వచ్చి నొప్పి రావడం అనేది.
లేమ్నెస్, మోకాళ్ళకు నొప్పి రావడం. మీరు ఎప్పుడైనా గమనిస్తే మీరు గేదె గడ్డ లేచేటప్పుడు కానీ పడుకునేటప్పుడు ఫస్ట్ ముందు కాళ్ళు పెట్టి పెట్టి తర్వాత సైడ్కి పెట్టి సైడ్ పడుకుంటూ ఉంటుంది.
పెట్టి బరువంతా ముందు కాళ్ళ మీద పడుతుంది.
కార్పెల్ జాయింట్స్, టార్సల్ జాయింట్స్ అంటాం వీటి వెనక్కి కాళ్ళు.
ముందు కాళ్ళు వెనక.
మీకు ఎప్పుడవుతుందంటే రఫ్ సర్ఫేస్కి రెగ్యులర్గా రాపిడ్ జరిగినప్పుడు హైగ్రోమాస్ అంటాం. హైగ్రోమాస్ మీకు చూపిస్తాను. ఫస్ట్ ఏమవుతుంది, హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది.
అవును, వెంట్రుకలన్నీ క్రమక్రమంగా రాపిడి జరిగి రాలిపోతూ ఉంటాయి.
హెయిర్ వెంట్రుకలన్నీ రా రాలిపోతాయి. హెయిర్ లాస్ అయిపోయిన తర్వాత ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ అవుతుంది, అంటే రెడ్నెస్ అవి వస్తుంది. ఆ రెడ్నెస్ అవన్నీ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఆ ఇన్ఫ్లమేషన్ అది కంటిన్యూస్గా ఇన్ఫ్లమేషన్ లోపల లేయర్స్కి స్ప్రెడ్ అయిపోయి స్ప్రెడ్ అవుతూ లోపల నీరు చేరటం స్టార్ట్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతూ ఉంటుంది లోపలికి.
ఎప్పుడైతే నీరు చేరటం స్టార్ట్ అవుతుందో జాయింట్ మీద ప్రెషర్ పడటం స్టార్ట్ అవుతుంది. ఆటోమేటిక్గా మనకు మన పర్ఫార్మెన్స్ కూడా చూడండి, ఎప్పుడైనా సరే ఎక్కడైనా బాడీలో పెయిన్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపో డల్ అయిపోతూ ఉంటుంది.
డల్ అయిపోతుంది.
యానిమల్ ఫీడింగ్ తీసుకునేటప్పుడు డల్ అయిపోతూ ఉంటుంది, ఇంటేక్ డల్ అయిపోతూ ఉంటుంది, యానిమల్ పర్ఫార్మెన్స్ డల్ అయిపోతుంది. When the feeding అనేది తగ్గిపోతూ ఉంటుందో ఆటోమేటిక్గా ఈల్డ్ తగ్గిపోతుంది తగ్గిపోతుంది It's all correlated, inter related అనమాట, ఒకదాని తర్వాత ఒకటి.
మనం వాటి పాల దిగుబడి కానీ అన్నీ తగ్గిపోతుంటాయి. ఓకే.
ఇది ఒక పద్ధతి. మీకు ఏంటి కార్పల్ జాయింట్స్, టార్సల్ జాయింట్స్ అనేది రెండు. ఇది ఇది ఏంటంటే పై వరకు. రెండోది వచ్చేసరికి మీకు గిట్టలు ఉంటాయి, గిట్టలు గిట్టల సందుల్లో పాస్ ఉంటాయి.
కిట్టలు నేల మీద.
అవి ఎప్పుడు తడికి అవి ఎప్పుడు వచ్చినా సరే జనరల్గా ఏమవుతుందంటే ఈ dairy farms high producing animals ఉంటాయి.
అవును, ఎక్కువ దిగుబడిని తీసుకోవడానికి హైబ్రిడ్ ఉంటాయి కాబట్టి
హై ప్రొ అవును, ఎక్కువ పాలు ఇవ్వడానికి కూడా మనం ఏం చేస్తామంటే వీళ్ళు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఇస్తూ ఉంటాం, ఫీడింగ్ ఎక్కువ ఇస్తూ ఉంటాం.
ఫీడింగ్ ఎక్కువ ఇస్తారు.
ఎప్పుడైతే మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, రూమెన్లో మనకైతే ఎండ్ ప్రోడక్ట్ వచ్చేసి గ్లూకోజ్, వాటికి వచ్చేసరికి ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, యాసిడ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు దానికి ఎంత పాలు ఇవ్వాలో అంత యాసిడ్ తీసుకుంటుంది, మిగతా యాసిడ్ ఉంటుంది కదా లివర్లోకి వెళ్ళి గ్లూకోజ్గా కన్వర్ట్. ఆ కన్వర్ట్ అయ్యే క్రమంలో స్ట్రెస్ ఆర్స్ రిలీజ్ అవుతే ఏమవుతుందంటే స్ట్రె ఈ స్ట్రెస్ పడే ప్రాంతంలో అక్కడ ఉన్న బ్లడ్ వెజల్స్కి ఇన్ఫ్లమేషన్, లైట్ బ్రేకేజ్ అట్లా ఉంటుంది.
ఆహాహా.
ఇప్పుడు అక్కడ ఎర్ ఎరుపు స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే అక్కడ తడి ఇన్ఫ్లమేషన్ లేకుండా తడి అట్లాంటివి దానికి చోడ జోడైనాయి అనుకోండి, గిట్టలకు గిట్టల మధ్యలో గిట్టలకు తోడైతే అంటే ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి,
గిట్టలకు ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవడం వల్ల అనారోగ్యం అనేది
అలా స్టార్ట్ అవుతుంది. ఫుట్ రాట్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. మీకు రెండు గిట్ల మధ్య సందులో రావటము, సోల్స్లో కానీ వీటిలన్నింటిలో కూడాను మీకు ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ అవన్నీ వస్తాయి. మేజర్గా ఇట్లాంటి ఇన్ఫెక్షన్ ఎప్పుడైనా సరే మనకు ఆ ఇబ్బందులు ఉన్నప్పుడు పర్ఫార్మెన్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంటుంది. ఇది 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 మేజర్గా ఈ డైరీ ఫార్మ్స్ మెయింటైన్ చేసినప్పుడు మనం మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
అదే ఫ్లోర్ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే మోకాళ్ళు దెబ్బతిని మెల్లగా నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది, అరికాళ్ళు ఉంటుంది.
అవును స్టార్ట్ అరికాళ్ళు ఉంటుంది, మొదలు గిట్టలు ఉంటుంది.
అదేవిధంగా గిట్టల్లో కూడా సమస్యలు వస్తాయి.
అట్లా
ఇది కూడా ఆటోమేటిక్గా పాల దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది, మొత్తం జంతువు మీదనే పడిపోతుంది,
ఆటోమేటిక్గా స్ట్రెస్ ఎక్కడున్నా సరే ఎఫెక్ట్ అనేది ఫీడ్ మీద చూపిస్తుంటుంది. ఫీడ్ మీద ఫీడ్ నుంచి అల్టిమేట్గా economic loss to due to milk milk రెండు మీకు మీకు రెండో పాయింట్ చెప్పాను, ఇందులో కూడా కొంచెం కారణాలు ఉంటాయి.
మొత్తం పశువు మీదనే పడిపోతుంది.
రెండో పాయింట్ ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గేదె ఈనింది, ఈరోజు అది మాయ వేయలేదు. Over a period of time ఏదంటే మాయ వేసినప్పుడు ఏమంటే క్లీన్ చేస్తారు పోతారు. ఆ రోజు అది దానికి ఏదైనా ఇన్ఫెక్షన్ కారణంగా కానీ ఏదైనా మాయ మాయ వేయలేదు.
డిలే కావచ్చు,
మాయ అయినప్పుడు ఏమవుతుందంటే అది over a ten period of ten to fourteen days ఆ డిశ్చార్జెస్ అనేవి బయటకు వదులుతూ ఉంటుంది రెగ్యులర్గా, పీసెస్గా పీసెస్గా కానీ లోపల నుంచి ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా వదులుతూ వస్తూ ఉంటుంది.
పీసెస్గా ఒకేసారి రావాల్సిందంతా
మనము టూ టూ టైమ్స్ క్లీన్ చేసే క్రమంలో మధ్యలో కారుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే క్లీన్ చేయాలంటే కష్టం అవుతుంటుంది కాబట్టి రెగ్యులర్గా క్లీన్ చేయలేము.
క్లీన్ చేయాలంటే
అప్పుడు ఏమవుతుందంటే ఈ ఇన్ఫెక్షన్ పక్క వాటికి స్ప్రెడ్ అయ్యి మేజర్గా బ్రూసెల్లా, ఇవన్నీ ఏంటంటే కంటామినేటెడ్ డిసీజెస్. ఒకసారి వస్తే గేదెకు ఒకసారి వచ్చిందంటే అది దాన్ని ట్రీట్ చేయలేం, సబ్ క్లినికల్గా ఉంటాయి. ఈసుకుపోయే ప్రతిసారి ఆ ఒకసారి ఆ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఫామ్లో మీరు చాలా ఇబ్బంది పడతారు.
సో
మీకు గేదె కట్టిందల్లా ఏడో నెల ఎనిమిదో నెలలు ఈసుకుపోవటం ఇట్లాంటి కార్యక్రమాలను ఈసుకుపోవటం కాబట్టి ఇంకా ఇంకా వన్స్ ప్రొడక్షన్ ఈ డ్యామేజ్ అయిందంటే ఇంకా నష్టం అనేది జరిగిపోతుంది.
త్వరగా త్వరగా పాలు తగ్గిపోతాయి అంతే, మీద డ్యామేజ్ అయిపోతుంది, నష్టం అనేది జరిగిపోతుంది.
సో ఫ్లోర్ మెయింటెనెన్స్కి చాలా ఇంపార్టెంట్.
సో ఇవన్నీ కూడా ఇండైరెక్ట్గా ఫ్లోర్ మెయింటెనెన్స్కి రిలేటెడ్గా ఉంటాయి.
అవును,
ఇప్పుడు ఫ్లోర్ మెయింటైన్ చేసే క్రమంలో ఇన్ని నష్టాలు ఉన్నాయి, సరిగ్గా ఫ్లోర్ చూసుకోకపోతే అనేది మీరు చెప్తున్నారు. ప్రధానమైన నష్టాలు అన్నీ కూడా ఇండైరెక్ట్ ఒక రకంగా దాని మీద ఆధారపడి ఉన్నాయి.
ఆధారపడి management is very important.
So floor sir, ఇప్పుడు చాలామంది మెయింటైన్ చేస్తున్నప్పుడు కొంతమంది ఎక్కువ మంది సిమెంట్ వేసుకుంటున్నారు, అక్కడక్కడ కొంతమంది ఆర్థికంగా శక్తి లేని వాళ్ళు చిన్న చిన్నగా ఎస్టాబ్లిష్ చేసుకున్న వాళ్ళు మట్టి మీద కూడా ఉంచుతున్నారు. మట్టి మీద ఉంచినప్పుడు ఫ్లోర్ అంటే గరుకులు గరుకులుగా ఉండడం అనేది నష్టం జరుగుతుందని అన్నారు కదా, దాంతో పోల్చుకుంటే సిమెంట్ అది ఓకేనా? cement
Okay, cement okay. మా మనము పాత రోజుల్లో కనుక గమనిస్తే, మీరు ఎప్పుడు గమనించినా సరే పాత రోజుల్లో చాలా పద్ధతిగా చేసేవాళ్ళు. అప్పుడు ఫ్లోర్ మట్టి ఫ్లోర్ ఉన్నా నీటికి సంబంధించిన ఏవైనా కూడా బయట ఉండేవి.
ఆహాహా అవును, దానా వేయడం కానీ దానికి వాటర్ ఇవ్వడం కానీ బయట జస్ట్ ఇక్కడ కట్టేయడానికి మాత్రమే ఉంచేవాళ్ళు.
మనం మీరు గమనిస్తే ఉంటాయి నీ ఇవన్నీ కూడా బయట ఉన్నా కానీ కట్టేట కట్టేయడం మాత్రం చేస్తారు. They are maintaining good. But ఇక్కడ మనకు ఒకే చోట అయిపోవడం వల్ల చోట అయిపోవడం వల్ల మనకి డ్యామేజెస్ వస్తాయి.
ఇప్పుడు అన్నీ ఒకే చోట అయిపోయాయి, తిరగడం పడుకోవడం అంతా ఒకే చోట అయిపోయింది. అప్పుడు మట్టి దానికంటే కూడా ఇప్పుడు అన్నీ ఒకే చోట ఉన్నాయి కాబట్టి cement floor suggestable.
కాబట్టి cement cement floor cement floor కంటే కూడా మ్యాట్స్ వేసుకుంటే ఇంకా బెటర్.
మ్యాట్స్ వేసుకుంటే మ్యాట్లలో కూడా చాలా రకాలు ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు.
మ్యాట్స్ వేసుకుంటే
మ్యాట్ అనేది వేసుకోవడం వల్ల సిమెంట్ ఫ్లోర్ కంటే మ్యాట్ వేసుకోవడం వల్ల ఏ రకంగా బాగుంటుంది అంటారు?
చెప్పాను కదా సార్ ఇందాక, క్లీనింగ్ మీకు ఈజీగా ఉంటుంది.
ఈజీ అవుతుంది.
ప్లస్ ప్లస్ ఇంకో విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మీరు ఈ రఫ్ ఫ్లోర్ కనుక వాడినప్పుడు ఏమవుతుందంటే ప్యాడ్ ఫ్లోర్ ఇంకా ఇంకా బెటర్.
ఇది సిమెంట్ ఫ్లోర్ కంటే కూడా మ్యాట్ ఇంకా మెత్తగా ఉంటుంది.
ఇప్పుడు మీకు ప్యాడ్లో వేస్తే ప్యాడ్లో పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, గుడ్లు అవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏమవుతాయి అంటే మనం కొట్టిన ఈ ఈ సిమెంట్లో క్రెవిసెస్లో వాటిలో ఒక చిన్న క్రెవిస్ అంటే చిన్న చిన్న మీకు అర్థమవుతుంటుంది కదా, దాంట్లో ఏమన్నా లక్షల కొద్ది గుడ్లు ఉండిపోతాయి. మనకు ఇప్పుడు ఇవి తినడానికి గడ్డి వేస్తాము, ఆ గడ్డి దాని మీద పడ్డప్పుడు ఏమంటే ఆ గుడ్లలోంచి లార్వా బయటకు వచ్చి ఆ గడ్డి మీద తిని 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 అవి నింపుగా కానీ అట్లా డెవలప్ అవుతాయి.
మళ్ళీ దాని
మళ్ళీ ఆ గడ్డి ఇక్కడ ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇవి ఇవి తినడం స్టార్ట్ చేస్తాయి.
స్ప్రెడ్ అవుతుంటుంది ఆటోమేటిక్.
ఒక గుడ్డులో ఒక గుడ్డు నుంచి నియర్లీ ఒక లక్షల కొద్దీ పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి.
లక్షల కొద్దీ వస్తాయి వస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఏమవుతుందంటే మేమేమంటామంటే ఇట్లాగా ఈ రబ్బర్ మ్యాట్స్ ఇవన్నీ వేసుకుంటే ఏమవుతుంది, మీకు క్లీనింగ్ ఈజీ ఉంటుంది. ఆ క్రెవిసెస్లో ఈ పారాసైటిక్ ఎగ్స్ కానీ అట్లాంటివి ఏమి దాక్కోకుండా ఉండటానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మీకు ఇబ్బందులు లేకుండా.
క్లీనింగ్ ఈజీ అవుతుంది, నీట్గా ఉంటుంది, సర్ఫేస్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి వీటన్నిటికి దూరంగా
అవును అవును, పారాసైటిక్ దగ్గర నుంచి బ్యాక్టీరియల్ కానీ వైరల్ కానీ ఫంగల్ ఇవన్నీ ఎప్పుడైతే లార్జ్ ఎప్పుడైతే మనకి ఇన్ఫెక్షన్ అక్కడ మనం కడగకుండా ఎక్కువసేపు ఉంచుతామో ఆటోమేటిక్గా మల్టీఫోల్డ్ ఇన్ఫెక్షన్, ఒక చిన్న ఇన్ఫెక్షన్ దానికే అదే పెద్దగా చేసుకుంటుంది.
ఏవైనా దూరంగా.
ఎప్పుడైతే అసలు ఇనిషియల్ స్టేజ్లో మనం క్లీన్ చేసుకుంటే ఆ గోల్ ఉండదు.
అదే ఓకే.
అది అట్లా సార్.
సో మ్యాట్లలో కూడా చాలా రకాల పేర్లు చెప్తున్నారు, రబ్బర్ మ్యాట్లని ఇంకా వేరే ఫోమ్ మ్యాట్స్ అని చెప్తున్నారు సార్. రబ్బర్ మ్యాట్ అంటే ఏంటి, వేరే మ్యాట్లు ఏంటి, అసలు వాటి వల్ల ఉన్న వేరియేషన్స్ ఏంటి వాటిలో?
రబ్బర్ మ్యాట్స్ అంటే ప్యూర్ రబ్బర్, ఫోమ్ మ్యాట్స్ అంటే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాయి. రబ్బర్ మ్యాట్స్ ఇంతకుముందు పాతకాలం నుంచి ఎప్పటి నుంచో కూడా రబ్బర్ మ్యాట్స్ వాడుతున్నాం. The only problem here is water absorb చేసుకుని over a period of time అవుతే ఏమవుతుందంటే సైడ్స్ కొట్టేయటం కానీ, ఆ యానిమల్ ప్రెషర్ ప్రెషర్ పడ్డప్పుడు ఏమవుతుందంటే వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు మీకు ప్రెషర్ పాయింట్స్ దగ్గర లూజ్ అవ్వటం కానీ.
వెయిట్ ఎక్కువ పడ్డం,
వన్స్ ఎట్లా ఉంటుందంటే ఒక హై ప్రొడ్యూసింగ్ యానిమల్ మీకు తెలుసు నియర్లీ ఒక six hundred to seven hundred kgs వెళ్తుంది. లేచేటప్పుడు ఏమన్నా స్లిప్పేజ్ కానీ ఏమన్నా జరిగినా సరే ఒకసారి బోన్స్ కానీ బ్రేకేజ్ డ్యామేజ్ ఉంటాయి.
డ్యామేజ్ అయ్యే.
ఎందుకంటే పాలిస్తుంటాయి కాబట్టి high high requirement of calcium ఉంటుంది.
అవును.
మనకు రైతు అనేది ఫీడింగ్ అనేది హోల్సమ్గా ఉన్నప్పుడు ఏ ఇబ్బంది ఉండదు సార్. ఎప్పుడైనా సరే కాల్షియం డెఫిషియంట్ ఫీడింగ్ అట్లాంటివి జరుగుతుంది అనుకోండి సార్, అప్పుడు పాలు ఇవ్వటానికి ఏమవుద్దంటే యానిమల్ బోన్స్లోంచి కాల్షియం లాక్కుంటుంది, బోన్స్ బ్రిటిల్ అయిపోయి ఆ బోన్స్లోంచి పారాథర్మోన్ హార్మోన్ డీల్ చేసి బోన్స్లోంచి లాక్కోవడం.
ఓహోహో, మనం మనం ఏమైనా తక్కువ చేస్తే అది బోన్స్లోంచి తీసుకుంటుంది. అట్లాంటి తీసుకుంటున్నప్పుడు అది పొరపాటున జారి పడడం జరిగింది అనుకోండి, ఈజీగా బ్రేక్ అయిపోతుంది, చాలా పెద్ద నష్టం.
జారి పడ్డప్పుడు ఏముందంటే బ్రిటిల్గా ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఎస్పెషల్లీ డైరీ ఫార్మ్స్లో ఏమవుతుందంటే ఇవన్నీ మనం చూసుకోవాలి. చూసుకున్నప్పుడు ఓకే ఉంటే చూసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి.
సో ఏ మ్యాట్ మనకు అనుకూలంగా ఉంటుంది అనేది రైతు చూసుకొని దాన్ని,
వేసుకోకపోతే మనకు అదొక స్లిప్ అయిందంటే మీకు యానిమల్ నియర్లీ ఈరోజు one and half to two lakhs అవుతా ఉంది. ఒక సింపుల్ జాగ్రత్త, ఒక సింపుల్ అజాగ్రత్త ఏమవుతుందంటే మనకు యానిమల్ లా huge loss.
అవును, చాలా పెద్ద డ్యామేజ్ అవుతుంది.
Now days animal cost is around two lakhs. High producing animal which is around two which is given ten to twelve litres per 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 day కదా సార్, పర్ ఒక పూటకి ఒక పూటకి అట్లా ఇచ్చినప్పుడు అంత హెవీ యానిమల్ అంత హెవీ యానిమల్స్ ఉన్నప్పుడు you have to take certain caution.
Day పర్ డే ఫర్ ఒక పూటకే అది అంత పెద్ద లాస్ అయిపోతుంది.
అది అట్లా sir.
Okay okay sir, right, thank you.
Thank you thank you.
ఇది Dr Subba Reddy గారు చెప్తా ఉన్నది. పాల రైతులందరూ కూడా డైరీ ఫామ్లలో ఆవులు పెంచుతున్నా, గేదెలు పెంచుతున్నా అందులో ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలలో ఈ ఫ్లోర్ అంటే డైరీ ఫామ్ అడుగు భాగాన్ని శుభ్రంగా ఉంచుకోవడం అనే అంశం అని చెప్తున్నారు. ముఖ్యంగా పాడి రైతులకు మూడు రకాల కారణాలతో ఎక్కువ నష్టాలు వస్తూ ఉంటాయి. ఆ నష్టాల్లో ప్రధానమైనవి ఒకటి పొదుగువాపు వ్యాధి రావడము, రెండవది సరైన సమయంలో కన్సీవ్ కాకపోవడం, ఒకవేళ కన్సీవ్ అయ్యి క్యారీయింగ్ ఉన్నా కూడా డెలివరీకి ప్రాబ్లమ్స్ రావడం, మిస్క్యారీ కావడం, ఇట్లాంటి సమస్యలు వస్తుంటాయి. మూడవది వచ్చేసి గేదెలకు కానీ ఆవులకు కానీ వాటి బరువు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ పాల దిగుబడి కోసం రైతులు ఎక్కువ హైబ్రిడ్ జాతులను ఎంచుకుంటున్నారు. కాబట్టి వాటి బరువు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఫ్లోర్ మ్యాట్స్ కానీ లేదా ఫ్లోర్ క్లీనింగ్ కానీ సరిగ్గా చేసుకోకపోతే వాటి మోకాళ్ళు మెల్లమెల్లగా డ్యామేజ్ అయ్యి మోకాళ్ళ దగ్గర వెంట్రుకలు ముందుగా తెగిపోయి ఆ తర్వాత చర్మం అరిగిపోయి ఆ తర్వాత మెల్లమెల్లగా తొడల నొప్పులు ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. అదంతా కూడా ఆ గేదెలు లేదా ఆవులు తీసుకునే ఆహారం మీద ప్రభావం చూపిస్తుంది, వాటి అవిచ్చే పాల దిగుబడి మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఇవన్నీ అంశాలన్నీ కూడా ఫ్లోర్కు సంబంధించిన మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే కూడా నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. ఇందులో ప్రధానంగా పొదుగువాపు వ్యాధి కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పులు కానీ, లేదంటే డి గిట్టల్లో వచ్చే సమస్యలు కానీ, ఫ్లోర్ క్లీనింగ్ సరిగ్గా లేదనుకోండి, ఆ గిట్టల మధ్యలో ఎప్పుడు పదునుగా ఉంటూ అపరిశుభ్రంగా ఉండడం వల్ల వాటికి కూడా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇలా ఉండడం వల్ల ఈ రెండు ప్రధానంగా జరుగుతాయి. దీంతో పాటుగా మిస్క్యారింగ్ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంతవరకు దీని ఈ ఫ్లోర్ అనేది సరిగ్గా లేకపోతే వాటి అనారోగ్యం కారణంగా ఆ సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అన్ని రకాల నష్టాలకు ఇది ఈ ఫ్లోర్ అనే దాంతో అన్నీ లింక్ అయి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఫ్లోర్ మెయింటెనెన్స్ అనేది చాలా ముఖ్యమైన అంశంగా సుబ్బారెడ్డి గారు చెప్తా ఉన్నారు. అయితే ఈ ఫ్లోర్ మెయింటైన్ చేసే క్రమంలో గతంలో పూర్వకాలంలో చాలామంది మట్టి ఫ్లోర్ల మీదనే గేదెలు ఆవులను పెంచేవాళ్ళు. కాకపోతే అప్పుడు బయట తిప్పేవాళ్ళు, దాంతోపాటుగా వాటికి ఆహారం ఇవ్వడానికి కానీ లేదా నీళ్లు తాపడానికి కానీ మరొక చోట తాపి ఇక్కడికి తీసుకొచ్చి కేవలం నైట్ ఉంచడానికి లేదా కట్టేయడానికి మాత్రమే ఫ్లోర్ ఈ షెడ్యూల్ వాడుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, మొత్తం అన్నీ కూడా ఇక్కడే దానా వేస్తున్నారు, ఇక్కడే నీళ్ళు ఇస్తున్నారు, ఇక్కడే కట్టేస్తున్నారు, ఇక్కడే ఒకే చోట ఉంచుతున్నారు. కాబట్టి సీసీ వేసుకోవడము, సిమెంట్ ఫ్లోర్ వాడుకోవడం మంచిది. అయితే సిమెంట్ ఫ్లోర్లో కూడా కొంత గరుకుగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ బరువు కలిగిన ఆవులు లేదా గేదెలు ఫ్లోర్ మీద ఉన్నప్పుడు వాటి పొదుగు నేలకు రాసుకున్న దాన్ని పరిశుభ్రంగా ఉంచకపోయినా వాటికి పొదుగువాపు వ్యాధి అంటే ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వంటివి వచ్చి పొదుగువాపు వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అలా వచ్చినప్పుడు మనం తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ ఫ్లోర్ని మనం నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. రోజుకు రెండు సార్లు, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మాత్రం పరిశుభ్రంగా కడుక్కోవాలని చెప్తున్నారు. ఇంకా ఆర్థికంగా శక్తి ఉంటే ఇంకా ఎక్కువ దిగుబడి మనం తీసుకోవాలన్నట్టుగా మనం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ కష్టం చేసుకునే శక్తి మనకు ఉంటే మాత్రం ఫ్లోర్ మ్యాట్స్ కూడా వేసుకోవాలి అని చెప్తున్నారు. ఫ్లోర్ మ్యాట్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సర్ఫేస్ అనేది గట్టిగా ఉండకుండా, గరుకుగా ఉండకుండా మెత్తగా ఉంటుంది. కాబట్టి ఆవులు గేదెలు ఎప్పుడైనా లేవడానికి లేదా పడుకోవడానికి కూర్చో అవి చూస్తున్నప్పుడు మోకాళ్ళ మీద పడే వెయిట్ అనేది మెత్తగా ఉన్న ఫ్లోర్ మీద అయితే వాటికి డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది. అదేవిధంగా పొదుగువాపు వ్యాధి కూడా రాకుండా కాపాడుతుంది. కాబట్టి వాటి ఆరోగ్యం బాగుంటుంది, అవి ఇచ్చే పాల దిగుబడి కూడా సక్రమంగా సాగుతుంది, రైతుకు మంచి లాభాలు రావడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే ఫ్లోర్ మ్యాట్లలో కూడా రబ్బర్ మ్యాట్లు గతంలో వాడుతున్నారు చాలామంది. రబ్బర్ మ్యాట్లు నీటిని కొంతవరకు పీల్చుకుంటాయి కాబట్టి ఆ నీటిని పీల్చుకున్నప్పుడు మళ్ళీ అక్కడ పదును ఉండే అవకాశం ఉంటుంది. ఆ పదునున్న సమయంలో మళ్ళీ పొదుగు అక్కడ ఆనడం కానీ లేదా ఆ గేదె నాలుగు సార్లు అక్కడే కూర్చొని లేవడం వల్ల కానీ ఆ తడి వాతావరణం వల్ల కొంత అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి. అది కాకుండా ఈ మధ్యకాలంలో మార్కెట్లోకి కొంచెం ఫోమ్ మెటీరియల్తో తయారైనటువంటి మ్యాట్లు కూడా అందుబాటులోకి వస్తున్నాయి. అవి అయితే కొంచెం ఎక్కువ బరువును మోస్తున్నాయి, ఎక్కువ రోజుల పాటు ఉంటున్నాయి అని చెప్తున్నారు. కాబట్టి మీకు సమీపంగా ఎవరైనా రైతులు వాడుతున్నా లేదా వెటర్నరీ వైద్యులు ఎవరైనా అందుబాటులో ఉంటే వాళ్ళను కూడా అడిగి మన దగ్గర ఎవరైనా వాడుతున్నారా సార్ అని వాళ్ళని అడిగి మనం వెరిఫై చేసుకొని అలా వాడుతున్న వాళ్ళ అనుభవాన్ని కూడా మనం అడిగి తెలుసుకోవచ్చు. అడిగి తెలుసుకున్న తర్వాత మనం కూడా ఒకేసారి ఎక్కువ మొత్తంలో కాకుండా ఒకటో రెండో తెచ్చుకొని వేసుకొని వాటి పనితీరు ఏ విధంగా ఉంది, మనకు ఎంతవరకు సూట్ అవుతున్నాయి, వాటికి పెట్టిన ఖర్చు మనకు ఎంతవరకు ఫలితాన్ని ఇస్తుందనే విషయాన్ని మనం విశ్లేషించుకొని ఆ తర్వాత మనం ఎన్ని తెచ్చుకోవాలన్న విషయాన్ని మనం నిర్ధారించుకొని ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందని సూచిస్తున్నాం. మనం మరొకసారి మరొక డైరీకి సంబంధించిన విషయంలో అనేక రకాల అంశాలు ఉంటాయి కాబట్టి ఆ ఒక్కొక్క అంశం మీద ఒక్కొక్కసారి నిపుణులతోటి ఈ విధంగానే మీకు అనుభవాన్ని వివరించే ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంటాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.